హోంశాఖ సహాయ మంత్రి అయిన తర్వాత నన్ను సాదరంగా ఆహ్వానించి నాకు సన్మానం చేసినందుకు ముందుగా సంఘానికి, సంఘ పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మొన్నటిదాకా పిలిచి సన్మానం చేసుకునే పరిస్థితి లేవు. మొన్నటిదాకా నన్ను కాదు, ఏ సంఘం కూడా సన్మానం చేసే పరిస్థితి లేదు. కాబట్టి మా వాళ్ళకి ధైర్యం వచ్చేసింది. ఇప్పుడు అందుకే వచ్చారు, సన్మానం చేసేది. కేవలం కాపు సంఘమే కాదు, ఇతర సంఘాలు కూడా ధైర్యం వచ్చేసింది. ఎందుకంటే మొన్నటిదాకా సిరిసిల్ల నా ఫ్లెక్స్ కూడా కట్టలేదు, ఇలా ఫ్లెక్సీలు కనబడ్డాయి. ఎంపీ కూడా ఫ్లెక్సీలు కట్టే ఇక్కడ నాకే కాదు, వేరే పార్టీలు ఎవరు కూడా ఫ్లెక్సీలు పాపం. ఎక్కడ ఏ సంఘాల సమావేశాలు సరే ఇప్పుడు అందరం కలిసి ఉండాలని చెప్పి ఒక ఆలోచనతోని, ఒక మంచి ఆలోచనతోని రాజకీయాలకు అతీతంగా ఏ కులానికి సంబంధించి ఆ కులం అభివృద్ధి చేసుకోవాలి, ఆ కుల సంఘ భవనాలు నిర్మించుకోవాలి, ఆ భవనాల ద్వారా 10 మంది ఆ కులానికి సంబంధించిన పేదలకు సహాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని అన్ని కుల సంఘాలు కూడా నేను ఎంపీ అయిన తర్వాత నన్ను సంప్రదించడం, చాలా సంఘాలకు ఎంపీ నిధుల నుంచి నేను ఇచ్చే ప్రయత్నం చేసిన. దాంతోపాటు సిరిసిల్ల మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన పెద్దలు వచ్చి తప్పకుండా సంఘానికి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారు కోరడం, వెంటనే ఎంపీ నుంచి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడే చెప్పారు కాబట్టి కాంపౌండ్ వాళ్ళు ఇతర విషయాలు కూడా నాకు చేతనైన సహాయం తప్పకుండా చేస్తా, మీలో ఒకరిగా మీ వాడిగా తప్పకుండా మీకు అండగా ఉంటా, మీకు సహాయం చేస్తానని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. కాబట్టి ఏ కుల సంఘం అయినప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగా ఆ కులానికి సంబంధించిన పేద ప్రజలను ఆదుకొని కష్టాలు ఇబ్బందులు వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉన్నప్పుడే ఆ కుల సంఘాలకు సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. ఆ కుల సంఘాలు రాబోయే రోజుల్లో ముందుకు పోయే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది, ఆలోచన ఉంటుంది. కాబట్టి కుల సంఘం అంటే అన్ని రాజకీయ పార్టీల నాయకులు దానిలో ఉంటారు. కాబట్టి అందరూ కూడా రాజకీయాలను పక్కబెట్టి అధికారంలో ఏ పార్టీ ఉన్నా పార్టీతోని సహాయం తీసుకోవాలి, తప్పదని అనుమానం. నేను ఎంపీ ఉన్నా కాబట్టి భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి చాలా మంది ఈ కులానికి సంబంధించిన నాయకులు ఉన్నారు కాబట్టి నా ద్వారా సహాయం చేసుకునే అవకాశం చేయిద్దని ఇబ్బంది లేదు. కాబట్టి ఆ నిధులను మనం అందరికి ఉపయోగపడే విధంగా మేము చేసుకునే ప్రయత్నం చేయాలి. నాకు చాలా సందర్భాల్లో చాలా కుల సంఘ నాయకులు వచ్చేది, వచ్చి మేము ఆఫీస్ పెట్టుకుంటామంటే ఎక్కడ పైసలు లేదు, కార్యాలయాలు పెట్టుకుంటే దాంతోనే పేదలకు తక్కువ లాభం ఉండదు. ఓన్లీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వాళ్లకు మాత్రమే కార్యాలయం. ఇప్పుడు దాంతో ఫాయిదా ఉండదు. కాబట్టి ఇటువంటి మినీ ఫంక్షన్ హాల్స్ కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ, లేకపోతే ఫంక్షన్ హాల్స్ ఉన్న చుట్టూ ఆ స్థలాన్ని కాపాడుకునే కాంపౌండ్ వాల్స్ కానీ, బోర్వెల్స్ కానీ, లైటింగ్ కానీ, ఇటువంటి అవసరాలకు మాత్రమే నేను ఎంపీ నిధులు ఇస్తున్నాను.
ఎందుకంటే ఆ నిధులు అందరికీ ఉపయోగపడాలి. మోడీ గారి ఆలోచన ఒకటే, మీరు వచ్చిన వెంటనే ఓట్ల కోసం ఇష్టానుసారంగా నిధులు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయకండి. మీ నిధులన్నీ కూడా 10 మందికి ఉపయోగపడే విధంగా ఉన్నప్పుడే ఆ నిధులను ఉపయోగించుకోవాలని చెప్పి వారి యొక్క ఆదేశం మేరకు ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో మనం అనేక కుల సంఘాలకు, మనం కమ్యూనిటీలకు నిధులు ఇవ్వడం జరిగింది. చాలా సందర్భాల్లో శంకుస్థాపన చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మున్నూరు కాపు సంఘం భవనానికి సంబంధించి మనం శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని కుల సంఘాలు కూడా ఎంపీ నిధులు ఇచ్చే ప్రయత్నం చేస్తా. అన్ని కులాలను సమాన దృక్పథం చూస్తూ వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. ఇలా మీరు ఇంత పెద్ద మెజార్టీతో నన్ను కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీగా గెలిపించారు. మీరు కష్టపడి గెలిపించిన తర్వాత రెండవసారి కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించిన తర్వాత, ఎందుకంటే పోయినసారి నేను 89,000 ఓట్లతో గెలిచిన. బీజేపీ కాంగ్రెస్ పార్టీలో హైయెస్ట్ మెజార్టీ పోయినసారి నాదే. ఈసారి 2,20,000 ఓట్లతోని మీరు గెలిపించినట్టు దానిలో సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ప్రజల యొక్క భాగస్వామ్యం ఎక్కువ ఉంది. కాబట్టి ఇంత మెజార్టీతో మీరు గెలిపించారు కాబట్టి నరేంద్ర మోడీ గారు వాళ్ళు నన్ను గుర్తించి ఇలా నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యత అప్పగించడం జరిగింది. సరే, ఏంటంటే ఇప్పుడు అన్ని విషయాలు మాట్లాడరాదు, గతం లెక్క మాట్లాడరాదు, గతం లెక్క ఉరికి పోరాదు. కాబట్టి తప్పకుండా ఏదేమైనప్పుడు కూడా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి కోసం తప్పకుండా తప్పకుండా కృషి చేస్తా. ఇవాళ ప్రజలు సంతోషపడే విధంగా, ప్రజలు హర్షించే విధంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందిస్తున్న విషయం తెలుసు. విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, రవాణా విషయంలో కానీ, రైల్వే విషయంలో కానీ, సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ, పేద ప్రజల ఆదుకునే విషయంలో కానీ, నేషనల్ హైవేస్ కానీ, అంటే అన్ని రంగాల్లో ఒక ప్రణాళికాబద్ధంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశాన్ని అభివృద్ధి అని చెప్పి ఆలోచనతో ఉంది. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలంటే మన నియోజకవర్గాలు, మండలాలు, గ్రామీణ ప్రాంతం కూడా అన్ని సౌకర్యాలతో ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేస్తే గ్రామాలు అభివృద్ధి చెందనే ఈ రాష్ట్రం అభివృద్ధి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందనే ఈ దేశం అభివృద్ధి చెందనే.